రెండో విడత పంట రుణమాఫీ సందర్భంగా వనపర్తి జిల్లాలో 16,527 రైతు కుటుంబాలకు 154.58 కోట్ల నిధులు విడుదల చేసిన జిల్లా కలెక్టర్ ఆదర్శి సురభి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీలో భాగంగా మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్లో రెండో విడతగా 6.30 లక్షల రైతు కుటుంబాలకు 6,198 కోట్లు రుణమాఫీ ప్రకటించగా వనపర్తి జిల్లా రైతులకు జిల్లా కలెక్టర్ రుణమాఫీ నిధులు విడుదల చేశారు. ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ అధ్యక్షత వహించగా వ్యవసాయ శాఖ అధికారులు, రైతు సంఘాల నాయకులు, రైతులు, బ్యాంకర్లు హాజరయ్యారు. హైదరాబాద్లో ముఖ్యమంత్రి రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని ఐడిఓసిలో ఏర్పాటు చేసిన పెద్ద టీవీ తెరలపై వీక్షించారు.
స్టార్ట్ అయ్యి మనం 27,066 మంది రైతులకి ఆల్రెడీ వాళ్ళకి మాఫీ కూడా వాళ్ళ ఖాతాలలో చేరిపోయి వాళ్ళ అకౌంట్లలో ఉంది. మనకి ఇంకా ఒక 1340 రైతులకి మొదటి విడతలో ఇంకా ఇవ్వడం ఉంది, కానీ చాలా కారణాల వల్ల అవి ఆగి ఉన్నాయి. దీనికి కూడా ఇక్కడికి వచ్చిన ప్యాక్స్ చైర్మన్లకి, ఏఎంసీ చైర్మన్లకి, అలాగే రైతులకి మా నుంచి విజ్ఞప్తి ఏంటంటే చేయడం జరిగింది. దీనికి మనం చూస్తే మన వనపర్తి జిల్లాలో 16,527 మంది రైతులు లబ్ధి పొందడానికి మనం ఈ రోజు నుంచి మొదలు పెడతాము. ఈ రైతులందరికీ మొత్తం మనం అమౌంట్ ఎంత అని కనుక చూస్తే 154 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి వాళ్ళ రుణమాఫీ కోసం ఇవ్వడం జరుగుతుంది.
కొత్తపేట గ్రామం. నా పేరు దిండు నరసింహ, పాన్గల్లు మండలం. నాకు ఒక 4 ఎకరాల భూమి ఉంటుంది. 2 ఎకరాలు తరి వేసుకుంటాం, 2 ఎకరాలు వేరే చేను వేస్తాం. నాకు 1,32,000 మాఫీ వచ్చింది. నా ఖుషి, నా సంతోషం. ఇదే హేమంత్ రెడ్డిని మళ్ళీ వచ్చేసారి కూడా రమ్మని కోరుకుంటున్నాను.
నా పేరు కొత్తపేట, నా పేరు నాగరాజు, కొత్తపేట విలేజ్, పానగల్ మండలం, కొల్లాపూర్ తాలూకా. మాకు రుణమాఫీ అయినందువల్ల మాకు సంతోషంగా ఉంది. నాకు ఒక 5 ఎకరాల పొలం ఉంది. అందులో వరి ఓ 3 ఎకరాలు, మిగతాది వేరే ఆశంగి పంటలు వేస్తున్నాను. ఆ రుణమాఫీ 1,33,000 అయినందుకు చాలా సంతోషంగా ఉంది. రేవంత్ అన్నను మళ్ళీ నిలబడినా మళ్ళా ఓట్లు ఆయనకే వేసి మా రుణము తీసుకుంటాము.